తులసు యాకయ్య గారిని కూడా ముందుకు రావాలని కోరుతూ ఉన్నాను. రావుల రణధీర్ రెడ్డి గారు, సైదులు గారు, ప్రవీణ్, నౌషాల్, చింటూ, రామగిరి సురేష్ కూడా. దయచేసి టీచర్లు అందరూ, సరే అందరి పేర్లు నాకు గుర్తుండకపోవచ్చు, ఒక్కొక్కరు వచ్చి పూలతో సత్కరించాలని కోరుకుంటున్నాను. అంబేద్ సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమాన్ని
ఏదైనా ఒక సత్సంకల్పం ఉన్నట్లయితే దాన్ని సాధించడానికి ఎన్ని అడ్డంకులున్నా అది సక్సెస్ అవి తీ- తీరుతుంది. దానికి నిదర్శనమే మన అశోక్ గారి కృషి. మరి.
సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తమ్ముడు అశోక్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి గ్రామ అంబేద్కర్ యువజన సంఘం కానీ, ఇతర యువకులు కానీ, గ్రామ పాఠశాల రెండు పాఠశాల ఉపాధ్యాయ మిత్రులు, వారితోటి పాటు ఇరువురు గౌరవ ప్రధానోపాధ్యాయులందరికీ మా తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఉపాధ్యాయురాలుగా తన భర్త జ్యోతిరావు గారి పూలే ఆశీస్సుల మేరకు చదువులు నేర్చుకొని ఒక ఉపాధ్యాయురాలుగా ఆగకుండా ఉపాధ్యాయురాలతో పాటు ఉపాధ్యాయులు కాకుండా మహిళలకు చదువు అవసరమని మరెన్నో సామాజిక కార్యక్రమాలు చేసి ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురొచ్చినా సాహసంగా కొనసాగి కార్యక్రమం చేసిన సావిత్రి పూలే గారికి మరొక్కసారికి వారి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇప్పుడే చెప్పినట్టు ట్వంటీ సిక్స్ జనవరి వరకు మా గ్రామ అందరి సహకారంతో ఇరువురి విగ్రహాలు ఏర్పాటు చేయడం మా అందరు కృషి చేస్తామని కృషి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you.
పెట్టడం కోసం జ్యోతిరావు పూలే గారు తన యొక్క ఆలోచనను ముందుకు తీసుకుపోవడం కోసం మహిళలు చదువుకుంటే చాలా మంచిది. ఒక మహిళ ఇంటికి ఏ విధంగా ఇల్లాలు ఇంటికి దీపం అని చెప్తామో, ఒక ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా ఒక వెలుగుతో వెలుగుగా ఉంటది, కుటుంబం అంతా ఒక సంతోషంగా ఉంటుందని ఒక సదుద్దేశంతో ఆనాడు జ్యోతిరావు పూలే గారు ఈ సావిత్రిబాయి పూలే గారిని, వారి అక్క అయిన సుగుణాబాయి పూలే గారిని ఇద్దరు మాత్రమే విద్యార్థులుగా పెట్టుకొని ఆయన స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఇద్దరు మాత్రమే మహిళా విద్యార్థులుగా, వేరే బయట వాళ్ళు ఎవరు వచ్చలేదు, ఎవరిని బ్రాహ్మణ వ్యవస్థ రానిచ్చినటువంటి పరిస్థితులు లేదు కాబట్టి వారిద్దరితోనే మొదలుపెట్టి వారిద్దరితోనే మాట్లాడి చదువు చెప్తున్న క్రమంలో సావిత్రిబాయి పూలే గారి తన యొక్క చాకచక్యంతో ఈ యొక్క చదువును నేర్చుకొని తను ఎందుకు ఇంకొక పది మంది మహిళలకు చదువు చెప్పకూడదని ఒక ఆలోచనతోటి ఆమె ఒక నాలుగు సంవత్సరాల కాలంలోనే ఇరవై మహిళా విద్యాలయాలు స్థాపించి అనేక మంది మహిళలకు విద్యాభ్యాసం చేర్పించినటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఎవరో మహిళలకు చదువు చెప్పడానికి ముందు రాని పరిస్థితిలో ఈమె మాత్రమే ఆ స్కూల్కు వెళ్ళి చదువు చెప్పి వస్తున్న క్రమంలో అగ్రవర్ణ వాళ్ళు, పురుషాధిక్యులు అందరూ ఈమె చదువు చెప్పించకుండా ఆపాలని పెండ కలిపిన నీళ్లను ఆమె చీర మీద కుప్పి ఆమెను బయటికి పోకుండా అవమానపరిచినటువంటి పరిస్థితులు మనకు ఆ గతంలో ఉండేవి. అటువంటి పరిస్థితులను కూడా, అటువంటి శ్రమలను కూడా ఓర్చుకొని తను ఆ ఒక చీర, కొత్త చీర ఒక కవర్లో పెట్టుకొని తన స్కూల్కు వెళ్ళి ఆ పెండ మీద కూడా చీర ఇప్పుకొని మన వేరే చీర కట్టుకొని అక్కడ స్కూల్లో చదువు చెప్పి మళ్ళీ పెండ ఉన్న చీరను కట్టుకొని ఇంటికి వచ్చినటువంటి పరిస్థితి. అన్ని అవమానాల మధ్య అణగారిన వర్గాలు, వీళ్ళు పేదవాళ్ళు, బీసీలు, దళితులు అని చెప్పి అప్పుడు ఎవరు బయటికి రానిచ్చి వారిని ముట్టుకునేవారు కాని పరిస్థితుల నుంచి ఆనాడు ఆ మహిళలకు చదువు చెప్పడం వల్ల ఈ రోజు ఒక ఎవరెస్ట్ శిఖరాన్ని ఒక మహిళ సాధించిందంటే కారణం కూడా ఇలా సావిత్రిబాయి పూలే గారని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా విమానాలు నడిపిస్తున్నారు, ఇలా రైలు నడిపిస్తున్నారు, అనేకమైనటువంటి పెద్ద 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 ఉద్యోగాల్లో ఉన్నటువంటి మహిళలు ఇలా స్థానం ఉందంటే కారణం ఆనాడు సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆలోచనలు, వారు చెప్పినటువంటి చదువే అని చెప్పని నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. మీ విద్యార్థులకు, మహిళా విద్యార్థులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే సావిత్రిబాయి పూలే లాగా మీరు ఎదగాలి. వారు ఏ విధంగా చదువుకొని ఈ దేశానికే మొదటి పంతులమ్మగా, ఈ దేశానికే ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఏ విధంగా ఉన్నదో మీ చదువులలో, మీ ఆలోచనలో వారిని ఉంచుకొని, వారి మనసులో పెట్టుకొని వారిని మీరు అనుసరించాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సావిత్రిబాయి పూలే గారి ఈ జన్మదినాన్ని ఉత్తమ ఉపాధ్యాయురాలుగా వారి యొక్క జన్మదినాన్ని ప్రతి సంవత్సరము జరిపించుకోవడకు వారిచ్చిన చట్టబద్ధత కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడ ఓపికతో కూర్చున్నటువంటి విద్యార్థులందరికీ, యాజమాన్యానికి, పాత్రిక మిత్రులకు, యువజన సంఘాల నాయకులకు అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని మీరందరూ సహకరించాలి. మళ్ళీ ఒకసారి ఈ మధ్యకాలంలో ఈ పది పదిహేను రోజుల కాలంలోనే వారు ఎవరు, వారు ఏం చేస్తారు, ఏ విధంగా ఉంటారు అనేది మనందరూ చూపించి వారి కోసము మనందరం ముందుకు పోవాలని, వారి ఆశయాలను తీసుకొని పిల్లలందరూ చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేడం గారు ఒకరు ముందుకొచ్చి మహిళా ఉపాధ్యాయురాలుగా అనురాధ మేడం గారు.